బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం పదహైదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సేవించుట అనేటువంటి మాట, సేవించుట అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే మనల్ని మనం కంప్లీట్గా ఆయనకు సమర్పించుకొనుట అని చెప్పుకోవచ్చు. దానికి పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట చదువుకుందాం. యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం పదకొండవ వచనం చదువుకుందాం. వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. సేవించే ప్రతివారు, ప్రార్థించే ప్రతివారు, దేవుణ్ణి స్తుతించే ప్రతివారు, ఆరాధించే ప్రతివారు ఆయనే నా ఇంటికి, నా కుటుంబానికి, నా పిల్లలకు, నా భర్తకు, నా భార్యకు, నా తల్లిదండ్రులకు, నా ఇంటి వారందరికీ, నా పైరు పంటలకు, విద్యాబుద్ధులకు, ఉద్యోగానికి, వ్యాపారాలకు అన్నింటికీ ఆయనే నాకు దేవుడని సేవించేవారు ఏం చేయాలంటున్నాడు? ఆలకించి సేవించాలంట. దేవుని నేను సేవిస్తాను, ప్రార్థన చేస్తాను, స్తుతిస్తాను, పాటలు పాడతాను, పరిచర్య చేస్తాను, దేవుని సన్నిధికి వస్తాను అని ఎవరెవరు తీర్మానం చేస్తున్నారో వారందరూ కూడా ఆలకించి సేవించాలి. నీకు ఇష్టం వచ్చినట్టుగా, నీకు నచ్చినట్లుగా సేవిస్తే సరిపోదంట. దేవుడు ఏం చెప్తున్నాడో దానిని ఆలకించి సేవించాల, విని సేవించాల. వినుట వలన విశ్వాసము కలుగుతుందని గ్రంథంలో వ్రాయబడింది. ఏం చేయమన్నాడో, ఏం చేయమని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడో దానిని విని ఆలకించి ఆ ఆజ్ఞానుసారముగా జరిగించి తర్వాత దేవుణ్ణి సేవించి, ఆలకించి సేవించాలంట.
దేవుని యొక్క మాట ఆలకించకుండా నేను సేవిస్తాను, ప్రార్థిస్తాను, స్తుతిస్తాను, పాడతాను, ఆరాధిస్తాను, ఇంకా దేవునికి ఇష్టమైన కార్యాలు ఎన్నెన్నో చేస్తాను, నేను పాపం నుండి విడుదల పొందుతాను, బాప్తిసం తీసుకుంటాను, దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకుంటాను అంటే ఫలితము లేదంట. అందుకని ఈయన ఈ చక్కని మాట, మీరెవరిని సేవిస్తారో సేవించుకోండి, నేను నా ఇంటి వారు మాత్రం యెహోవానే సేవిస్తాము. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఆరవ అధ్యాయం పదిహేడవ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. యెహోవాయే నీకు దేవుడై ఉన్నాడనియో, నీవు ఆయన మార్గముల యందు నడచి ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను అనుసరించి ఆయన మాట విందుననియు నేడు ఆయనతో మాట ఇచ్చితివి. ఆయన ఆజ్ఞలను మేము తూచ తప్పకుండా నెరవేరుస్తామని వారు ఈ మాట తీసుకుంటూ ఉన్నారంట. ఆయన మాట కాక వేరే మాట మా నోట ఉండదు, మా ఇంట్లో ఉండదు, మా పొలములో ఉండదు, మా స్థలాల్లో ఉండదు, మా విద్యాబుద్ధుల్లో, ఉద్యోగంలో, మేము వ్యాపారం చేసినా ఏమి చేసినా కూడా దేవుని మాట కాకుండా వేరే మాట ఉండదని వారు మాట ఇస్తూ ఉన్నారంట. ఈ మాట తీసుకునేటప్పుడు పాపం చేయకుండా ఉండటానికి మాట తీసుకోవాలి. అలాగే ఆజ్ఞానుసారంగా జీవించటానికి మాట తీసుకోవాలి. దానియేలుకు ఈ సందర్భం వచ్చింది. నువ్వు దేవుణ్ణి సేవించకూడదు, ప్రార్థించకూడదు, స్తుతించకూడదు, ఏమి చేయకూడదు. ఒకవేళ చేస్తే ఏం చేస్తానన్నాడు? సింహాల బోన్లో వేస్తానన్నాడు. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవగల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపకలిగెనా అని ఎవరు అడుగుతున్నారు? రాజు. సింహపు బోనులో వేయబడిన తర్వాత ఇంక అయిపోయాడు, అయిపోయింది. ఐదు నిమిషాలకే సింహాలు ఆయన్ని పొడి చేసి ఉంటాయి అని లోకులందరూ అనుకుంటూ ఉన్నారు. రాజు కూడా చాలా చాలా దుఃఖపడి రాత్రి భోజనం చేయకుండా, ఆయన చేస్తున్నటువంటి సంబరాలు ఏమీ చేయకుండా ఉపవాసం ఉండి నిద్ర కూడా పట్టకుండా, అయ్యో నీతిమంతుడైనటువంటి దానియేలును సింహబోన్లో వేసే పరిస్థితి వచ్చిందని బాధతో ఉండి వేకుని ఆయన గుహ దగ్గరికి వచ్చాడంట. నిత్యము నీవు సేవించుచున్నటువంటి నీ దేవుడు నిన్ను రక్షించిన దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడి తిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు మూయించెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుణ్ణి మనం సేవిస్తూ ఉంటే అది పేదవారు మొదలుకొని పెద్దల వరకు ఆ వార్త వెళ్ళిపోతుంది అంతే. అలాగే సింహాల నోటిని కూడా దేవుడు మూసివేస్తాడంతే. దేవుణ్ణి సేవించేటువంటి విధానము ఇది. సింహాల బోన్లో వేసే పరిస్థితి వచ్చినా కూడా అమ్మో సింహాల బోన్లో వేస్తారా, అలాగైతే దేవుణ్ణి సేవించటం, ప్రార్థించటం, స్తుతించటం, దేవుని ఎదుట సాక్ష్యం పలకడం, అర్పణ ఇవ్వడం, పరిచర్య చేయడం, దేవుని మందిరానికి వెళ్ళడం అన్నీ మానివేస్తాను. ఎందుకంటే సింహాల బోన్లో వేస్తారంట. కాబట్టి ఈ వార్త తొందరగా రాజుకు తెలిస్తే సరిపోతుంది. దానియేలు ప్రార్థన చేయట్లేదంట, మందిరానికి వెళ్ళట్లేదంట, అలాగే సాక్ష్యం పలకట్లేదంట, దేవుని పరిచర్య చేయట్లేదంట, అసలు దేవుణ్ణి వదిలేశాడంట అనే మాట తొందరగా రాజుకు తెలిసిపోతే నన్ను సింహాల బోన్లో వేయకుండా ఉంటాడేమో అని అనుకోలేదు ప్రియులారా. ఆ సంగతి కూడా, నిత్యము నేను దేవుణ్ణి సేవిస్తున్నానన్న సంగతి కూడా ఈ వార్త అనగా దేవుణ్ణి సేవించకూడదు, ప్రార్థించకూడదు, స్తుతించకూడదు. ఒకవేళ స్తుతించారు, ప్రార్థించారన్న వార్త నాకు తెలిసిందంటే తప్పకుండా వారిని సింహాల బోన్లో వేస్తానన్న వార్త తెలిసిన తర్వాత కూడా దానియేలు దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాడు. అందుకే అది రాజు వరకు వెళ్ళింది. దేవుడు తన దూతలను పంపి దానియేలును క్షేమముగా సజీవునిగా కాపాడంట. అక్కడ భక్తులు ఏమని వర్ణిస్తూ ఉంటారంటే, నీతిమంతులు ఎవరిలాగుంటారని వ్రాయబడింది బైబిల్లో? సింహం వలె ధైర్యముగా ఉందరని వ్రాయబడింది ప్రియులారా. అందుకే ఆ సింహాలు వచ్చి ఆయన్ని వాసన చూస్తున్నాయంట. దగ్గరకు వచ్చి అవి వాసన చూసేసరికి వాటి వాసనే వస్తూ ఉన్నాయంట. ఆయన నరుని వాసన ఆయన రావట్లేదంట ప్రియులారా. నరుని వాసన వస్తే అవి చిదుప కూడా మిగలకుండా తినేస్తాయి. కానీ ఈ దైవజనుడు, ఈ ప్రార్థనాపరుడు, ఈ విశ్వాస వీరుడు, ఈ భక్తి కలిగినటువంటి దానియేలు సింహం వాసన వస్తూ ఉన్నంట వాటికి. ఆ వాసన చూసి నిశ్శబ్దంగా, ఓహో వీడు మనవాడే అనుకొని నిశ్శబ్దంగా వెళ్ళి, అవి రాత్రి అంతా మా దగ్గర ఆహారం ఏమీ లేదు కాబట్టి ఈరోజు రాత్రికి ఇలాగే పడుకోవాలని మౌనముగా తెల్లవారేంతవరకు మౌనంగా పడుకున్నాయి. తెల్లవారిన తర్వాత రాజు వచ్చి దానియేలుని పిలవడం, ఆయన్ని బయటకు తీసుకుని వచ్చిన తర్వాత ఎవరైతే దానియేలు మీద నింద మోపారో వారిని మరలా సింహాల బోను దగ్గర తీసుకుని వచ్చారు. అక్కడ ఏం రాయబడిందంటే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా చదువుకోండి, దానియేలు మీద నింద మోపినటువంటి వారిని, వారి భార్యలను, వారి పిల్లల్ని గుహ దగ్గర తీసుకుని వచ్చారంట. తీసుకుని రాగానే అవి ఏం చేశాయంట? లోపలికి కూడా వేయకముందే గుహ వాకిటి దగ్గరికి వెళ్ళగానే అవి పీక్కొని ఎముకలను కూడా పొడి చేశానని వ్రాయబడి ఉన్నది. అనగా వీరు నరుని వాసన వస్తూ ఉన్నారు. ఆ దైవజనుడు, ఆ భక్తి కలిగిన ప్రార్థనాపరుడు మాత్రం ఒక సింహం వలె ఆయన ఉన్నాడు ప్రియుల. అందుకే దేవుడు ఆయన్ని సజీవునిగా కాపాడాడు. అంటే ఒక గురి మనం కలిగి ఉండాలి. దేవుణ్ణి నమ్ముకున్నానంటే నమ్ముకున్నాను, బాప్తిసం తీసుకున్నానంటే తీసుకున్నాను, ప్రార్థన చేస్తున్నానంటే చేస్తున్నాను, వస్తున్నానంటే వస్తున్నాను, పోతున్నానంటే పోతున్నాను అన్నట్టుగా మన జీవితాలు ఉండకూడదు. గురి కలిగి ఉండాలి. ఈ దైవజనుడు గురి కలిగి ఉన్నాడు. మరణమైన జీవమైన ఆ గురి మాత్రం తప్పేది లేదు. మరణ పరిస్థితి వచ్చింది ఇప్పుడు, అయినా కూడా ఏం చేయట్లేదు, గురి తప్పట్లేదు ప్రియులారా. అందుకే ఆ గురిలో నుండి కూడా దేవుడు ఆయన్ని కాపాడినట్లు గ్రంథంలో క్లియర్గా వ్రాయబడి. దేవుణ్ణి సేవించే విషయంలో కూడా మనం ఏం కలిగి ఉండాలి? గురి కలిగి ఉండాలి. ఒకటే ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున మనం దేవుణ్ణి సేవించాలి.